నా వీడియో చూస్తున్న తెలుగు వాళ్ళందరికీ, మన Manakosam సబ్స్క్రైబర్స్ అండ్ ఎవరు చూస్తున్నా, ఏ భాష వాడు చూస్తున్నా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. నాకు అర్థం కాని ఒక విషయం ఉందండి. లిటరల్లీ నిన్న ఓజీ సినిమా ఫంక్షన్ చూశాను. అది సక్సెస్ సెలబ్రేషన్స్ అని చేసుకున్నారు. నేను బేసికలీ ఓజీ సినిమా చూడటానికి I was not having time. But ఈ ఇంత అంటే pawankalyan గారు ప్రతిసారి నా సినిమాని తొక్కుతున్నారు, నా సినిమాని తొక్కుతున్నారు అని మాట్లాడతాడు కదా. So I want to see. So నేను నేను ఒక ఓజీ సినిమా రిలీజ్కి ముందు కూడా ఒక వీడియో చేశాను. ఆ సినిమాను ఏ పార్టీ వాళ్ళు కూడా దాన్ని డిఫేమ్ చేయకండి, let it let it show its max. అంటే pawankalyan గారు కానీ, సినిమా ఇండస్ట్రీలో కొంతమంది భజనగాళ్ళు కానీ, సినిమా ఇండస్ట్రీలో కొంతమంది రాజకీయంగా లబ్ధి పడాలనుకునే జఫడాగాళ్ళు కానీ, వీళ్ళందరూ pawankalyan వెనక నిలబడి pawankalyan O G cinema is the best in his career, ఆ ఓజీ సినిమాని వదిలేస్తే ప్రపంచంలో బెస్ట్ రికార్డ్స్ అన్నింటినీ బ్రేక్ చేస్తుంది అని ప్రచారం చేశారు. సో ఆ సినిమాను అలా వదిలేయటం మంచిది అని నా అభిప్రాయపడ్డాను. నాకు తెలిసి నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ ఆ సినిమాని ఎవడూ టార్గెట్ చేయలేదు. It was released with a wild fire లాగా రిలీజ్ అయింది. వెయ్యి రూపాయలు రెండు వేలు టికెట్లు పెట్టుకొని ఇన్నోసెంట్, నిజంగా నాకు అనిపించింది ఆ రోజు రెండు వేలు ఒక ఒక నాకు తెలిసిన ఒక ఒక పర్సన్ వాడు ఏ ఊర్లో బుక్ చేస్తున్నాడో కూడా మర్చిపోయి ఎక్కడో కర్నూలులో బుక్ చేయాల్సింది ఎక్కడో వేరే రాష్ట్రంలో, వేరే తెలంగాణలో ఒక ప్రాంతానికి వాడు వెళ్తుంటే ర్యాండమ్గా ఆ లొకేషన్లో నాలుగు టికెట్లు బుక్ చేసి అక్కడ ఒక నాలుగు వేలు పోగొట్టుకొని మళ్ళీ కర్నూలులో ఒక నాలుగు వేలు పెట్టి నాలుగు వేలు పెట్టి సినిమా చూశాడు. pawankalyan అనేవాడు వాడిని పిలిచి ఇంటికి పెట్టి భోజనం పెట్టాలి, అట్లాంటి ఫ్యాన్ వాడు. థియేటర్లో చూసినంతసేపు చూసి ఇంటికి వచ్చి నిద్రపోయాడు. మళ్ళీ వాడు ఏమైనా పెద్ద కోటీశ్వరుడా అంటే ఇట్స్ ఇంకా ఆ రోజు సంపాదించుకుని ఆ రోజు తినాలి, అది అది వాడి పరిస్థితి. వాడిని ఏం తప్పు పట్టలేము, ఎందుకంటే that's how that's how fans become maniac about their actors. That's how actor can get enough money from the fan. అసలు నిజానికి నాకు ఆశ్చర్యం అవుతుందండి, నిజంగా వేరే రాష్ట్రంలో కానీ వేరే దేశంలో కానీ ఇటువంటి పనులు చేస్తే అసలు వాడిని ఒక చదువుకున్న వ్యవస్థలో, ఒక ఒక జ్ఞానం ఉన్న వ్యవస్థలో, విజ్ఞానవంతులు ఉన్న వ్యవస్థలో ఇటువంటి వాళ్ళను they don't even consider, they don't even respect them. ఎందుకు అంటే సినిమాను చూపించి అధికారంలోకి వచ్చాడు, సినిమాను అన్నను చూపించి అధికారంలోకి వచ్చాడు, సినిమా టికెట్లు రేట్లు పెంచుకుంటాను అని చెప్పి అధికారికంగా అధికారంలో ఉండి అధికారిగా చెప్పాడు. రేట్లు పెంచుకొని ఆ సినిమా టికెట్ల నుంచి అధికంగా వచ్చే డబ్బు తన janasena party ఫండ్కి వెళ్తుందని ఒక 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 మార్కెట్లో ఒక ఫేక్ ఒక మాట రిలీజ్ చేశాడు. అంటే ఆ డబ్బు సినిమాను చూస్తే ఆ డబ్బు జనసేనకి వెళ్తుంది అని జనంలో ఒక తన సింపథైజర్స్లో క్రియేట్ అయింది. అంటే మనం పెడుతున్న డబ్బు మళ్ళీ ప్రజాస్వామ్య వ్యవస్థ అయిన పార్టీ వ్యవస్థలోకి వెళ్తుంది అని ఒక ఫేక్ వరల్డ్ని క్రియేట్ చేసి ఫ్యాన్స్ని మ్యానియాక్ చేసి సినిమాని ప్రమోట్, అధికారంలో ఉండి సినిమాని ప్రమోట్ చేసి సినిమాలో నుంచి అధికారాన్ని ఒక అది క్విడ్ ప్రో కో అని చెప్పి పెద్ద పెద్ద కేసులు కడతారు కదా. This is not nothing less than that. అధికారంలో ఉండి తన సినిమాని ప్రమోట్ చేసుకొని అదే అధికారిగా ఆ సినిమా నుంచి వచ్చిన డబ్బును మళ్ళీ తన పార్టీలోకి డైవర్ట్ చేశాడు. అంటే ఆన్లైన్ సోర్సెస్ ద్వారానే నాకు ఈ విషయం తెలిసింది, janasena పార్టీలోకి ఈ ఈ సినిమా నుంచి వచ్చిన కొంత డబ్బు వెళ్తుంది అని. అసలు మొత్తం డబ్బు వెళ్తుంది అని, కానీ నా అంచనా ప్రకారం కొంత డబ్బు వెళ్తుంది అని. అంటే అధికారాన్ని దుర్వినియోగపరచి అధికారంలో ఉండి సినిమాలు చేసుకోవడం తప్పు కాదండి. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, తర్వాత ఏదో కొన్ని సినిమాలు పౌరాణికము, సోషల్ మూవీస్ చేశారు ఆయన. బట్ ఇటువంటి పరిస్థితి ఎన్టీ రామారావు గారు జన్మలో చేయరు నాకు తెలిసి. ఆ బాలకృష్ణ అంటాడు చూసారు, ఆ బ్లడ్ వేరు బ్రీడ్ వేరు అని. అది ఇటువంటి విషయాల్లో ఉపయోగ it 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 implicates or it implies to such things. ఆ బ్లడ్ బ్రీడు ఇటువంటి పనులు చేయదు, అధికారాన్ని దుర్వినియోగం చేయదు. ఆ ఎన్టీ రామారావు గారు అక్కడ మాత్రం he proved what his blood is. But here what Pawan Kalyan did, fans నుంచి ఇలా ఇలా రక్తం తాగారు. ఈరోజు మీరు అనుకోవచ్చు, అరే ఎప్పుడో జరిగిపోయిన సినిమా గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే, నిన్న ఆ సినిమాని అనుకోకుండా నేను చూశాను, అనుకోకుండా చూశాను. నిజంగా ఫస్ట్ హాఫ్ అన్ అవర్ వరకు I bared that movie. తర్వాత అనిపించింది కే కేవలం ఫ్యాన్స్కి తప్పించి వాళ్లకు అసలు నాకు అనిపించింది ఈ డైరెక్టర్లు అనేవాళ్ళు ఎప్పుడూ pawankalyan ఇటువంటి సినిమాలు ఇస్తుంటే అసలు pawankalyan రాజకీయాల వైపు తలెత్తి చూసేవాడే కాదు. నిన్న ఓజీ సక్సెస్ సెలబ్రేషన్లో వాజ్ it ఏ ఒక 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 రెస్పాన్సిబుల్ అధికార పక్షంలో ఉండే ఒక ప్రజాప్రతినిధి యాక్షన్ యాటిట్యూడ్ అండి అది. He was swag అంటాడు, ఆ తల ఊపడము, ఆ నడవటము, గన్ను పట్టుకొని బెదిరించడం. అంటే it's gun పట్టుకొని బెదిరిస్తే ఎవడు భయపడతాడు కదా. It's it's part of cinema promotion, that I'm not questioning about that. But ఒక గన్, ఇప్పుడు పుష్ప రిలీజ్ అప్పుడు ఈ సినిమా కథానాయకుడు గంధం చెక్క నరుకుతాడా అంటే ఓజీ సినిమాలో నువ్వేమన్నా పూలను నరికావా? రక్తం ఏరులై పారిందే సినిమాలో. How how vulnerable. A certificate కూలీకి ఇచ్చారు, ఓజీకి ఇచ్చారు. What is కూలీ? కూలీలో అంత బ్లడ్ బాత్ ఉందా అసలు? ఓజీలో తలకాయలను తొమ్మిది తలకాయలను ప్యాకెట్లలో కట్టి, సార్ what అది తమల తలకాయలు అనుకున్నారా మీరు? ఏమైనా గుమ్మడికాయలు అనుకున్నారా? అదొక అట్లా తీయచ్చా సినిమా? మెంటలారా మీకు అట్లాంటి సినిమాలు తీయడానికి? అంత బ్లడ్ బాత్. మీరు మీరు రాజకీయాల్లో ఉండి జనాలను రెచ్చగొట్టి కల్టు పేరుతో వైల్డ్ సినిమాలు తీసుకుంటా బ్లడ్ బాత్ చూపించుకుంటా, బ్లడ్ బాత్ చూపిస్తే చూపించినారు. దండుపాళ్యం కూడా బ్లడ్ బాతే. బట్ దండుపాళ్యంకి ఇచ్చిన కేటగిరీ, దండుపాళ్యాన్ని ఏ రెస్పెక్ట్ ఇస్తాం ఆ రెస్పెక్ట్ ఇస్తాం. మీ బ్లడ్ ఓజీ అనే పేరుతో ఆ బ్లడ్ బాత్ ఏంటి సార్ సినిమాలో అంత భయంకరంగా? అండ్ దరిద్రమైన విషయం ఏంటంటే సనాతనవాది సనాతనవాది అని కొట్టుకుంటున్న ఈ pawankalyan fans Kantara లాంటి సినిమాను బాయ్కాట్ ట్రెండ్ షురూ చేశారు. లాస్ట్కు కన్నడ వాళ్ళు ప్రొడ్యూసరు హీరో chandrababu Naidu గారికి pawankalyan గారికి ఒక లేఖ రాశారు, సార్ దయచేసి మమ్మల్ని ఆశీర్వదించండి, మేము సినిమా రిలీజ్ చేసుకుంటాం, మా మమ్మల్ని మా మమ్మల్ని కూడా మీ సినిమాతో అంటే రిలీజ్ చేసుకుని ఇవ్వండి అంటే వెంటనే pawankalyan మా కళ్ళ కళ్ళకు డిఫరెన్సెస్ ఉండవు. pawankalyan ఇప్పుడు నేను ప్రకాష్ రాజు, నాకు పవన్ ప్రకాష్ రాజుకు విభేదాలు ఉన్నాయి, బట్ కళామతల్లి కలిపింది. సెన్స్ ఉందా? నువ్వు డిప్యూటీ cmchandrababu Naidu గారి తర్వాత ఇంకో పార్టీ అధినేతవి, ప్రజా సమస్యల పట్ల పోరాటం నీకు చేత కాకపోతే పోయింది సార్. అట్లీస్ట్ బీ ఆ రెస్పెక్ట్ ఉండొద్దా? ఆ గౌరవం మెయింటైన్ చేయొద్దా సొసైటీలో? ప్రజా సమస్య ఓకే, ప్రజా సమస్యలు మనకు రావు. అసలు నిన్న కళామ తల్లి ముద్దు బిడ్డలుగా మీరు మాట్లాడిన మాటలు వింటుంటే ఆ డైరెక్టర్ని, ఆ ప్రొడ్యూసర్ని, ఆ లైట్ మ్యాన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని, అరే బాబు నాకు సినిమా హిట్ రాక చచ్చిపోతున్నా, ఈ సినిమా హిట్ ఇచ్చారన్న సంతోషంలో అలా మీరు ఎప్పుడన్నా గవర్నమెంట్ మీటింగ్స్లో పాల్గొన్నారా? ఏ కలెక్టర్నైనా టకటకా పిలిచి బాబు ఈ శాఖ ఎలా ఉంది, ఈ శాఖ ఎలా నడుస్తుంది ఏ రోజున మాట అధికారికంగా కూర్చున్నప్పుడేమో అదే అదే సంగీతం పాడుకుంటా, ఈ స్టేజ్ మీద ఏంటి సార్ డ్యాన్స్లు వేశారు, ఊగని బాడీతో కదలని శరీరంతో యాభై ఐదేళ్ల వయసులో సినిమా సెలబ్రేషన్స్ అంత సక్సెస్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారే, అదే యాభై ఐదేళ్ల వయసులో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి స్ట్రైక్ రేట్ ఇచ్చి మిమ్మల్ని జనము అసెంబ్లీకి పంపిస్తే పెళ్ళికి పోవాలని ఒకడు అంటాడు, సినిమా ప్రమోషన్ ఉందని ఇంకోడు అంటాడు, తొందర కంప్లీట్ చేయండి మేము ఇంటికి వెళ్ళాలని ఒకడు అంటాడు. అసెంబ్లీ సాక్షిగా కార్యకర్తల కులాల గురించి మాట్లాడతారు. ఏ స్థాయికి దిగజారిపోయినాం మనం. సినిమాని కులాన్ని వాడుకొని అధికారంలోకి వచ్చి సినిమాని కులాన్ని ప్రమోట్. గత పదిహేను రోజులుగా andhrapradesh లో ఎవడైనా ఓజీ గురించి తప్ప ఇంకో విషయం మాట్లాడా? ఫ్యాన్ కాని కానివ్వండి, యాంటీ ఫ్యాన్ కానివ్వండి అనే పని పాటలు వదిలేసి we spoke about O G. ఎంత దరిద్రమైన కల్చర్కి అలవాటు పడ్డాం, ఎంత దరిద్రమైన స్టేజ్కి వచ్చేసాము ఈ andhrapradesh కి ఫైనల్గా. కంగ్రాచులేషన్స్ pawankalyan గారు, మీ ఓజీ సక్సెస్ అయిందో అది అది ఫెయిల్యూర్ అయిందో మా కర్మ, మాకు అనవసరం. కానీ ఒక సినిమా చుట్టూ దాదాపు మా జీవితంలో ఒక నెల రోజులు మీరు మింగి దొబ్బారు, మింగి పారేశారు. మా జీవితంలో ఒక నెల రోజులు మీ మీ సినిమా మీ సినిమా ఒక నెల రోజులు. నేను కొన్ని పుస్తకాల్లో కొన్ని మాటలు చదువుతుంటా, ఒకడు తన గోల్ సాధించటం కోసం మిగతా వాళ్ళను మ్యానిపులేట్ చేస్తాడు అని. మీరు గ్లోబల్ స్టార్ అండి ప్రభాస్, పాపం అతను చేసిన సినిమాలు కూడా మేము సినిమాలుగా చూస్తున్నాం. మీ సినిమాలు బాగున్నాయా, సినిమా చూసినంతసేపు ఇది బాగుందా బాగాలేదా అన్న అనాలసి అనలిటికల్ పవర్స్ అంతా ప్రతి ఒక్కడు, లేబర్ the class నుంచి ఒక రిచ్ క్లాస్ వరకు ప్రతి ఒక్కడు సినిమా చూసినంతసేపు అసలు ఈ సినిమా బాగుందా బాలేదా, బాగుందా బాలేదా, అరవాలా వద్దా, అరవాలా వద్దా అన్న ఒక ట్రామాకు గురైనారు, గురి చేసినారు. దండం దూతగారు, దండం.